నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా అక్క ఎగ్ కర్రీ సింపుల్గా గ్రేవీ వచ్చేలాగా మీ స్టైల్లో చూపించండి అని. ఇదిగోండి, చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫుల్ గ్రేవీ వచ్చి టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ముందైతే టొమాటోస్ని మీడియం సైజులో కట్ చేసుకుని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి అందులోకి పసుపు వేసి గుడ్లను అయితే ఫ్రై చేసి తీసుకోవాలి. నేనైతే అడ్డంగా ఘాట్లు పెట్టాను, గ్రేవీ అంతా కూడా బాగా పడుతుందని. అదే ఆయిల్లోకి కొంచెం ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు పెరుగులోకి సాల్ట్, కర్రీలోకి సరిపడా కారాన్ని వేసి బాగా కలిపి పక్కన పెట్టుకొని ఫ్రై అయిన ఆనియన్స్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై అయిన తర్వాత టొమాటో ప్యూరీ కూడా వేసి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులోకి కలిపి పెట్టుకున్న పెరుగు కూడా వేసేసి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకున్న గుడ్లను కూడా వేసేసి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని పోసి మీడియం ఫ్లేమ్లో ఒక్క నాలుగైదు నిమిషాల పాటు అలా ఉడికించిన తర్వాత దీంట్లోకి main and secret ingredient trick egg మసాలాని అయితే వేస్తున్నాను. ఇదొక్కటి వేసామంటే టేస్ట్ అద్దరిపోతుంది. ఈ ట్రిక్ మసాలాలు నేను తీసుకున్నప్పటి నుంచి నాకు ఏ కర్రీస్ చేయడమైనా సరే చాలా సింపుల్గా అయిపోతుంది. ఎక్స్ట్రాగా ఎలాంటి మసాలాల కోసం కూడా వెయిట్ చేయని అవసరం లేదు. హోమ్లీగా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి లేదా వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఫైనల్గా ట్రిక్ మసాలా అలాగే కొత్తిమీర వేసి దించేసేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.